వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఫెంగల్ తుఫాన్ తీరాన్ని తాకి అరేబియా సముద్రం దగ్గరలోకి అయితే ప్రజెంట్ అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో ప్రజెంట్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో గత రాత్రి అయితే చాలా చోట్ల విస్తారంగా మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక మరికొద్ది గంటల్లో ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్ర ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక నిన్న రాత్రి అయితే రాయలసీమలో చాలా రోజులుగా ఎదురు చూస్తున్న రాయలసీమ రైతుల వర్షాలైతే నిన్న వరుణదేవుడైతే కురిపించడం జరిగింది. ముఖ్యంగా అనంతపురం జిల్లా కానీ, అలాగే సత్యసాయి జిల్లా కానీ, అలాగే చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అన్నమయ్య జిల్లాల్లో నిన్న రాత్రి సమయంలో భారీ వర్షాలు నమోదవటం జరిగింది. ముఖ్యంగా నిన్న ఎనిమిది ఆ సమయంలో ఆరు ఎనిమిది సమయంలో అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో భారీ వర్షాలు నమోదైతే, అలాగే ముఖ్యంగా నిన్న చిత్తూరు జిల్లాలో కూడా భారీ వర్షాలు, అన్నమయ్య జిల్లాలో కూడా భారీ వర్షాలు ఈరోజు తెల్లవారుజామున నాలుగు మూడు ఆ సమయంలో నమోదవటం జరిగింది. అలాగే నిన్న సాయంత్రం సమయంలో తిరుపతి జిల్లాలో కూడా భారీ వర్షాలు నమోదవటం జరిగింది. మరొక పక్కన ఇటు చూస్తే కర్నూలు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదవటం జరిగింది. కడప జిల్లాలో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే నంద్యాల జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు నమోదయ్యాయి. అలాగే ప్రకాశం జిల్లాలో చాలా రోజులుగా ఫెంగాల్ తుఫాన్ అన్ని జిల్లాల్లో వర్షాలు కురిపించినప్పటికీ కూడా ప్రకాశం జిల్లాలో వర్షాల గురించి అయితే చాలామంది అడగటం జరిగింది. నిన్న ప్రకాశం జిల్లాలో కూడా ముఖ్యంగా కందుకూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా ఇటు చూసుకుంటే మనం ఒంగోలు కానీ, అలాగే ఇటు వచ్చేసరికి ఏదైతే దర్శి, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి ఈ ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాలు కానీ, బద్వేలు, పోరుమిల్లాల ఈ ప్రాంతాల్లో కూడా నిన్న భారీ వర్షాలు రాత్రి సమయంలో నమోదవటం జరిగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉమ్మడి మహబూబ్ నగర్, హైదరాబాద్ నగరంతో పాటుగా కరీంనగర్, అలాగే ఇటు వచ్చేసరికి మెదక్ జిల్లాలో, అలాగే నల్గొండ, ఖమ్మం జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాలు తెలంగాణ రాష్ట్రంలో కూడా మనం చెప్పిన విధంగానే నమోదవటం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా చెదురుమదురుగా అక్కడక్కడ వర్షాలు నమోదవటం జరిగింది. ఇక నిన్న ఇది వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. నిన్న రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో మనం రాయలసీమలో ఖచ్చితంగా వర్షాలు ఉంటాయి, తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు ఉండే అవకాశం ఉందని వివరించడం జరిగింది. ప్రజలను, రైతుల్ని హెచ్చరించడం జరిగింది. ఆ విధంగానే నిన్న సాయంత్రం రాత్రి సమయంలో విస్తారమైన వర్షాలు, ముఖ్యంగా ఇటు అన్నమయ్య జిల్లాలో కూడా భారీ వర్షాలు, అలాగే తిరుపతి కానీ, చిత్తూరు కానీ, సత్యసాయి కానీ, అనంతపురం కానీ, కడప కానీ, అలాగే ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదవటం అయితే జరిగింది. ఇక ఈ రోజు కూడా చాలా చోట్ల వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఈ రోజు అయితే మాత్రం ఉత్తరాంధ్ర జిల్లాలో ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో విస్తారమైన వర్షాలు ఉదయం సమయం నుంచి కూడా మొదలయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని చోట్ల అక్కడక్కడ నమోదవుతున్నాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా శ్రీకాకుళం కానీ, నర్సన్నపేట కానీ, సోంపేట కానీ, ఇచ్చ ఇచ్చాపురం కానీ, టెక్కలి కానీ, పలాస కానీ, ఆమదాల వలస కానీ, ఈ పాలకొండ, రాజాం, బొబ్బిలి, సాలూరు, శృంగవరపుకోట, గజపతి నగరం, విజయనగరం పరిసర ప్రాంతాలు, అలాగే పురుషోత్తంపట్నం, విశాఖపట్నం, చోడవరం, సబ్బవరం, అనకాపల్లి, అలాగే భీమిలి పరిసర ప్రాంతాలు, అరకు అరకు పాడేరు, లంబసింగ్ పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా భీమిలి ఈ ప్రాంతాల్లో వర్షాలు మనం విస్తారంగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ప్రజెంట్ అయితే ఉండండి. ఎందుకంటే వర్షాల జోరైతే కొనసాగే అవకాశాలు, సూచనలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఉన్నాయి. ఇక మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు అయితే ఈరోజు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మధ్యాంధ్ర జిల్లాలు, ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా ఈ జిల్లాల్లో సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల ఈ రోజు కూడా వర్షాలు కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మిగిలిన చోట్ల అక్కడక్కడ తేలికపాటి జల్లులు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మధ్య ఆంధ్ర జిల్లాలో కూడా ఈరోజు వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ఈ రోజు కూడా రాయలసీమలో కొన్ని చోట్ల కొన్ని జిల్లాల్లో వర్షాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఏదైతే కర్ణాటక సరిహద్దు ప్రాంతాలు, ఇటు హిందూపురానికి దగ్గరగా, అలాగే ముఖ్యంగా అనంతపురంకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో ఈ రోజు కూడా వర్షాలు మనం చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతిలో ఈ రోజు కూడా అక్కడక్కడ కొంచెం సేపు అంటే ఎండలు ఉన్నప్పటికీ కూడా వాతావరణం మారి ఒక అరగంట గంట వర్షాలను చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి తిరుపతి కానీ, కడప కానీ, చిత్తూరు కానీ, అలాగే మనకి కర్నూలు కానీ, నంద్యాల కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో, రాయలసీమలో కూడా ఈరోజు కొన్ని ప్లేసెస్లో మిస్ అవ్వచ్చు. కానీ కొన్ని ప్లేసెస్లో అంటే కొన్ని ప్లేసెస్ అంటే ఒక థర్టీ పర్సెంట్ ప్లేసెస్లో భారీ వర్షాలు ఉంటే ఒక థర్టీ పర్సెంట్ ప్లేసెస్లో మోస్తరు వర్షాలు, ఒక టెన్ పర్సెంట్ ప్లేసెస్లో ముఖ్యంగా మనం చూసుకుంటే జల్లులు, మిగిలిన థర్టీ పర్సెంట్ ప్లేసెస్లో ఈరోజు వర్షాలు ఉండకపోవచ్చు. అలాంటి వాతావరణం అయితే మనం చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితుల్లో రాయలసీమలో అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు చాలా చోట్ల వర్షాలను చూసే అవకాశం అయితే విస్తారంగా ఉంది. ముఖ్యంగా నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల్ కానీ, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాద్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాలో చాలా చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా ఈరోజు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా చాలా చోట్ల ముసురు వాతావరణం కొనసాగే అవకాశం ఉంది. ఒక అరగంట నుండి గంట భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట ఈ జిల్లాలో కూడా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో చెదురుమదురుగా వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో ఈరోజు వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఉదయం మధ్యాహ్నం సమయంలో చల్లటి వాతావరణం కొన్ని ప్రదేశాల్లో ఉండటానికి సూచనలు అయితే ఉన్నాయి. అలాగే నిన్న రాత్రి హైదరాబాద్ నగరంలో చాలా ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా నమోదవటం అయితే జరిగింది. అలాగే ఈ రోజు కూడా అడపాదడపాగా హైదరాబాద్ నగరంలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా జాగ్రత్తగా అయితే ఉండండి. ఓవరాల్గా ఇది తెలంగాణ రాష్ట్ర పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి. రైతాంగం మొత్తం కూడా ఇప్పటికే ఫెంగల్ తుఫాన్ గత నాలుగు రోజులుగా విధ్వంసం సృష్టిస్తుంది. చాలా చోట్ల పంట పొలాలు నష్టపోయాయి. రోడ్ల మీద ఆరబెట్టొద్దు ఆరబెట్టొద్దు అని నేను పదిహేను రోజుల నుంచి నోరు చించుకున్నా కానీ చాలామంది రైతులైతే ఇంకా నష్టపోవడం జరిగింది. రోడ్ల మీద ఆరబెట్టిన పూర్తిగా కూడా వరి ధాన్యం మొత్తం కూడా తడిచిపోయి రంగు మారుతుంది, అలాగే మొక్కలు వస్తున్నాయి. కాబట్టి దయచేసి ఇంకొక రెండు మూడు రోజులు అంటే ఇంకా వర్షాలు అడపాదడపాగా పడటానికి, అంటే కొన్ని ప్రదేశాల్లో అక్కడక్కడ అంటే అకస్మాత్తుగా వర్షాలు వచ్చే సూచనలు అయితే ఉన్నాయి మరొక మూడు రోజుల వరకు కూడా. కాబట్టి రైతాంగం మొత్తం కూడా దయచేసి అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకొని. నేను ఆల్రెడీ చెప్పాను, తీరాన్ని తాకిన తర్వాతే మన రాయలసీమలో వర్షాలు మొదలవుతాయి, తెలంగాణలో వర్షాలు మొదలవుతాయని. డిసెంబర్ ఒకటి నుంచి వర్షాలు అయితే ఉంటాయి. తీరాన్ని ఇరవై తొమ్మిది ముప్పై తాకినా కానీ మనకు వర్షాలు ఒకటో తారీఖు నుంచి ఉంటాయని వివరించడం అయితే జరిగింది. కాబట్టి తీరాన్ని తాకిన తర్వాతే తెలంగాణ రాయలసీమలో వర్షాలు విస్తారంగా మనం చెప్పిన విధంగానే కొనసాగుతున్నాయి. రైతులందరూ జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. దయచేసి జాగ్రత్తలు తీసుకోండి, ఎందుకంటే చాలా చోట్ల పంట నష్టం జరుగుతుంది. అలాగే కోసిన ధాన్యం పూర్తిగా కూడా రంగు మారుతుంది, మొక్కలు వస్తున్నాయి. కాబట్టి అకస్మాత్తుగా వర్షాలు చాలా ప్రాంతాల్లో ఒక పావు గంట అరగంటలో భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఈ రోజు కూడా ఉత్తరాంధ్ర ప్రజలు విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే ముఖ్యంగా ఇటు పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండండి. ఏపీ తెలంగాణలో కూడా ఈరోజు చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.